ది ఒంగోలు PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మ జ్ఞాన సందేశం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. పత్రిజీ మహిళ మౌన ధ్యాన జ్ఞాన యాగం. ప్రకాశం జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ భగవాన్ పితామహ పత్రిజీ దివ్య సంకల్పంతో ఒంగోలులోని లాయర్పేటలోని సాయిబాబా గుడి వెనక భాగంలో సిద్ధాస్ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మ జ్ఞాన సందేశం అనే అంశంపై శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి PMC channel executive director జ్ఞానదాత సత్ విజ్ఞానం బాలకృష్ణ పాల్గొని సందేశాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిద్ధ నాగేశ్వరరావు, PMC channel director మాట్లాడుతూ ధ్యానం వల్ల మనిషికి కలిగే లాభాల గురించి సిద్ధ నాగేశ్వరరావు చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ధ్యానం వల్ల మనిషికి ప్రశాంతత ఏర్పడుతుందని సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధ సూర్యప్రకాశ్రావు, సిద్ధ పద్మావతి, ఆలపాటి ప్రశాంతి ఒంగోలులోని నలుమూలల నుంచి భారీ సంఖ్యలో ధ్యానించడానికి పాల్గొన్నారు.
నమస్కారాలు. ఇప్పుడు మీతో మాట్లాడిన సారు బాలకృష్ణ గారు PMC ఛానల్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. వారిలో ఉన్న అనంతమైన విశ్వశక్తితో కూడిన ప్రవచనాల వల్ల ఎన్నో కోట్ల మంది, లక్షల మంది ఎంతో జ్ఞానులుగా మారారు. ముఖ్యంగా PMC ఛానల్లో ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, నేను డైరెక్టర్గా ఉన్నాను. PMC channel ఉద్దేశం ఏంటంటే అది
పత్రి సారు ఈ PMC channel ఏకైక 24 అవర్స్ వచ్చే స్పిరిచువల్ ఛానల్ అండి. ఈ ఛానల్ ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని పొందుతాము. ఆ జ్ఞానం ద్వారా ఎన్నో కర్మలు పోగొట్టుకుని అతి ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటామండి. అసలు మన లైఫ్ పర్పస్ ఏంటి, ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము, ఏ విధంగా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఎన్నో సమస్యల నుంచి బయటపడటానికి ఏకైక ఆయుధం పత్రి సార్ అందించిన ఈ పిరమిడ్ ధ్యానం. ఈ PMC channel ద్వారా ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని పొందగలుగుతాము. ఈ PMC ఛానల్కి మనం సర్వీస్ చేయడం ద్వారా మనం ఎంతో పుణ్యకర్మలు పొందుతామండి. ఇది ఏకైక 24 అవర్స్ ఉండే స్పిరిచువల్ ఛానల్ అండి. ప్రపంచంలో ఎక్కడా లేదు ఈ 24 అవర్స్ వచ్చే ఛానల్. ఏకైక ఛానల్ PMC channel అండి. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఇది పత్రిసార్ యొక్క సంకల్పము. అందరూ దయచేసి ఈ PMC channel ద్వారా ఎంతో జ్ఞానాన్ని, ధ్యానాన్ని పొందాలని కోరుకుంటూ దీని గురించి అందరూ తెలియపరవలసిందిగా కోరుతున్నామండి. Thank you.
విశ్వ పితామహ సుభాష్ పత్రిజీ, స్వర్ణమాల పత్రిజీ అండి. ఈ పిరమిడ్ ధ్యానానికి వ్యవస్థాపకులు. ఎంతోమంది అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానపరంగా ఎదగటానికి శివుడు శివుడు అని అంటారు. శ్వాస ఉంటే శివం, శ్వాస పోతే శవం. అది అందరూ ధ్యానం ద్వారా తెలుసుకున్నాము. ప్రతి మనిషికి ఆనందం కావాలని కోరుకుంటారు. ఆనందం ఎలా వస్తుందని తెలియక ఎతుకులాడుతున్నారు. ఒకప్పుడు అందరం ఎతుకులాడి.
ఈరోజు మనం ఇక్కడ సేవ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే సేవ అనేది ఎంతో ముఖ్యం. సేవ అనేది మన ఎదుగుదలకు ఒక ముత్యం లాంటిది. ఇంతకుముందు వందల సంవత్సరాల క్రితం అందరినీ భార్య పిల్లలు వదిలిపెట్టి హిమాలయాస్కి వెళ్ళి తపస్సు చేసేవాళ్ళు గొప్పవాళ్ళుగా అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఎవరైతే ఆత్మస్థితిని పొంది సర్వమానవాళికి దాన్ని అందించడానికి ఎవరైతే కృషి చేస్తున్నారో వాళ్ళని గొప్పవాళ్ళుగా మనం చెప్పుకోవచ్చు. Thank you. Thank you.